స్కూల్లో తాగేసాను నిన్నంతా అవే తాగినా. ఇదే ఉంది, ఇవి అట్ట బాక్స్, ఇదే అట్ట బాక్స్ సింకి పెట్టినారు.
వస్తాలే ఇప్పుడు అది తీసి పెట్టుకో, మళ్ళీ మనకు ప్రాబ్లం.
ఈ రూమ్లోకి రండి సార్. ఫంక్షన్ మామూలుగా ఎవరున్నా కానీ టీ తాగుతారు వచ్చి, ఇక్కడ వచ్చి స్పెషల్.
రేపు ఊర్లో గంగ జాతర, అందుకని ఎవరు ఆడవాళ్ళు ఇళ్ళ పనుల్లో ఉన్నారు. రాజేంద్ర
అరే మనిషి
జీ ఆడవాళ్ళు ఎవరు పనుల్లో ఉన్నారు, అందుకని నా కొడుకు
దగ్గరగా ఎట్లుంది, ఏమైంది అడగండి సార్, చెప్తారు.
వచ్చాడు, ఇప్పుడు వచ్చినాడు.
ఎట్లుంది మీ పొజిషన్ అని అడగండి సార్.
వచ్చింది వాడు.
నాలుగు ప్యాకెట్లు ఐదు ప్యాకెట్లు తీసుకొని వాళ్ళు మొత్తంగా మిక్సింగ్ చేసుకోవడం వల్ల ఏదో ఒక ప్యాకెట్ ఎక్స్పైర్ అయ్యి దాని ద్వారానే ఇది విషప్రయోగం లాగా జరిగింది, ఇంకేం లేదు.
Okay okay.
నలసనపల్లి గ్రామంలో ఈశ్వరయ్య అనే వాళ్ళ అమ్మాయి ఇంట్లోకి తీసుకోవడం అనేది లోకల్గా ఉండే జరిగే కార్యక్రమంలో భాగంగా ఆయన మన పలమనేరు సరస్వతికి ఎదురుగా సంత సంతకు వెళ్ళే ఈశ్వరునికి గుడికి వెళ్ళే దారిలో ఐదు తిరుమల వాళ్ళ దారులలో పెరుగు ప్యాకెట్లు తీసుకురావడం జరిగింది. ఆ పెరుగుని ఒక పాత్రలోకి అన్ని కొద్దిగా వాటర్ పోసి కలిపి అందరికీ ఇవ్వడం జరిగింది. ఆ తాగిన వారు మొత్తం దాదాపుగా ముప్పై మూడు మంది నలభై మంది దాకా తాగినారు. తాగిన వాళ్ళకి వామిటింగ్స్, మోషన్స్ అయినాయి. వెంటనే మన వాళ్ళు అలర్ట్ అయ్యి అందరినీ కూడా హాస్పిటల్కి తీసుకురావడం, హాస్పిటల్ అడ్మిట్ చేయడం, డాక్టర్లు కూడా అలర్ట్గా అందరికీ కూడా మంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు. ఒకవేళ డాక్టర్ గారు ఏమంటే కొంత పర్యవేక్షణ అయిన తర్వాత ఎమర్జెన్సీ ఏమైనా సీరియస్ అయితే మేము రెఫర్ చేస్తాము, అంతవరకు అబ్జర్వేషన్లో చూస్తామని జరిగింది.
అంటే ఇప్పుడు
ఏదేమైనా ఈ ఇలాంటి అవుట్ లే డేట్ అయిపోయినది, ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళు కూడా అన్ని షాపుల పైన కూడా ఇది కొంత చర్య తీసుకొని మన మున్సిపాలిటీ వాళ్ళు కూడా దీని మీద తీసుకొని ప్రజలకి ఏవి ఎటువంటి ప్రమాదం జరగకుండా కాపాడాలని కోరుకుంటున్నాను.
అన్న అంటే ఇప్పటివరకు ఎవరికి ఏమి ఎలాంటి ప్రమాదం లేదు.
ఎటువంటి ప్రమాదం లేదని డాక్టర్ గారు చెప్తున్నారు. అవుట్ ఆఫ్ డేంజర్ అండి, ఏం ఇబ్బంది అయితే ఏం లేదు. ఒక్కొక్కరికి రెండు మూడు సార్లు మోషన్స్, రెండు మూడు సార్లు వామిటింగ్స్ అయినాయి తప్ప ఏం ఇబ్బంది లేదు. అవుట్ ఆఫ్ డేంజర్ అండి. అట్లా ఏమైనా అయితే మేమే మంచి ట్రీట్మెంట్ ఇస్తామని డాక్టర్ గారు కూడా మనకు తెలపడం జరిగింది.
ఎక్స్పైరీ డేట్ అయిందో లేదో మనకు తెలియదు.
లేదు
ఊర్లో చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది. ఆ ఫంక్షన్కి అందరూ మామూలుగా ఓనీ ఫంక్షన్, పిల్లలు ఓనీ ఫంక్షన్కు ఒకరోజు ముందుగానే మా ఊర్లో అంతా సాంప్రదాయకంగా అందరిని పిలుస్తాం.
ఏం ఫంక్షన్? ఓకే.
మర్యాదపూర్వకంగా వాళ్ళకి టీలు కాఫీలు ఇస్తాము. వాళ్ళు టీలు కాఫీ ఇచ్చినారు, టీలు అయిపోయినాయి. అయిన తర్వాత ఇంకా మజ్జిగ ఉంది కదా, మజ్జిగ ఇద్దామని చెప్పి మజ్జిగ కలిపి ఇచ్చిన వాళ్ళకి ఇట్లా అవుతుందో వాళ్ళకి తెలియదు. యాక్చువల్గా అది ఎక్స్పైరీ డేట్ అయిందో లేదో వాళ్ళకి తెలియదు కాబట్టి ఇది ఇచ్చేసినారు, జరిగిపోయింది. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చి ఒక ఇరవై మంది దాకా అడ్మిట్ అయినారు.
అంటే ఒకే ఊరోళ్ళ పక్క పక్క ఊరు అంతానా?
ఒకే ఊరు, మా ఊర్లో అంతా అంతా నరసాంపల్లి గ్రామస్తులే.
Come back to Y V R channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.